తీగలాగితే శివబాలకృష్ణ అక్రమాస్తుల డొంక కదులుతోంది. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ ఆదాయానికి మించి ఆర్జనకు సహకరించిన ఐఏఎస్ల పాత్ర కూడా బయటకు వస్తోంది. ప్రస్తుతానికి అరవింద్ కుమార్ పేరు ఒక్కరు మాత్రమే ప్రధానంగా వినిపిస్తోంది. దీంతో ఆయన్ని విచారించాలని డిసైడ్ అయింది ACB.
హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తోంది. ACB విచారణలో పలువురు ఐఏఎస్ అధికారుల పేర్లు బయటకు వచ్చాయని సమాచారం. ఇందులో హెచ్ఎండిఏ మాజీ ప్రిన్సిపల్ సెక్రటరీ అరవింద్ కుమార్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. బాలకృష్ణ తన కన్ఫెషన్ స్టేట్మెంట్లోనూ అరవింద్ పేరు ప్రస్తావించడంతో ఆయనను విచారించాలని ACB డిసైడ్ అయింది. బాలకృష్ణ కేసు దర్యాప్తుపై ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక అందించింది ACB. కస్టడీలో బాలకృష్ణ చెప్పిన విషయాలు, ఐఏఎస్ అరవింద్ కుమార్ పాత్రకు సంబంధించిన వివరాలను రిపోర్టులో పొందుపరిచారు. అలాగే అరవింద్ను విచారించేందుకు ప్రభుత్వం అనుమతి కోరింది ACB. అయితే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్నది ఆసక్తికరంగా మారింది. శివబాలకృష్ణ ఎనిమిదేళ్లలో పది సెల్ ఫోన్లు, తొమ్మిది ల్యాప్టాప్లు వాడినట్టు ACB గుర్తించింది. అక్రమాస్తులకు సంబంధించిన వివరాలన్నీ ల్యాప్టాప్, హార్డ్ డిస్క్లో సేవ్ చేసినట్టు నిర్ధారించారు. మరోవైపు బాలకృష్ణకు చెందిన ముప్పై ఒక్క మంది కుటుంబ సభ్యుల ఎలక్ట్రానిక్ డివైస్, సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేశారు. అందులో డేటాను సేకరించే పనిలో పడ్డారు. ఇందుకు ఫోరెన్సిక్ నిపుణుల సాయం తీసుకుంటున్నారు. ఆ సమాచారం బయటకు వస్తే చాలా విషయాలు తెలిసే ఛాన్స్ ఉంటుందన్నారు ACB అధికారులు. శివబాలకృష్ణ ఆస్తులు ఇప్పటికే ఐదు వందల కోట్ల రూపాయలు దాటాయి. విచ్చలవిడిగా అవినీతికి పాల్పడటంతో ఆయన అక్రమాస్తులను బాగానే వెనకేశాడు అన్న అంచనాలున్నాయి. బాలకృష్ణ ఇళ్లలో సోదాల సమయంలో కస్టడీలో ఐఏఎస్ల పేర్లు బయటకు వచ్చాయంటున్నారు అధికారులు. మొత్తం మీద శివబాలకృష్ణ వ్యవహారం అటు తిరిగి ఇటు తిరిగి ఐఏఎస్ల మెడకు చుట్టుకుంటుందనే వాదనలు వినిపిస్తున్నాయి.